యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ప్రస్తుత లోకము చాలా పాడైపోయింది. సొదొమ గొమొర్రా వలె మరి మన యొక్క రాష్ట్రాలు కానీ ఈ పట్టణాలు కానీ ఉంటున్నాయి. ఎందుకంటే చాలామంది చదువుకోవడానికని వచ్చినటువంటి వాళ్ళు పట్టణాలకు వచ్చి వాళ్ళు ఒక వేశ్య వృత్తిలాగా మరి రోడ్ల మీదకి వచ్చి అక్కడ చదువుకుంటామని చెప్పి తల్లిదండ్రులకి ఇక్కడ రోడ్ల మీదకి వచ్చి మరి వాళ్ళు చేసే పనులు చాలా భయంకరంగా ఉంటున్నాయి. మరి అటువంటి పరిస్థితులు మీ పిల్లలకి ఎవ్వరికీ రాకుండా మీ పిల్లల్ని పెంచే విషయంలో ప్రతి క్షణము కూడా వాళ్ళని అజమాయిషి కలిగి ఉండాలి. వారిపైన అజమాయిషి లేకపోయినట్లయితే కనుక, వాళ్ళకి స్వతంత్రత ఇచ్చినట్లయితే కనుక, ఎప్పుడైతే స్వతంత్రం వస్తుందో అక్కడే మరి అసలైనటువంటి పరిస్థితి ఉండేది. స్వతంత్రత వచ్చినప్పుడు వాళ్ళు ఒక మరి విచ్చలవిడితనం వచ్చేస్తుంది. కానీ ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, టీవీలకు కానీ సీరియల్కి కానీ వీటికి ఎంత మాత్రము దగ్గరికి వెళ్లకుండా చూసుకోండి. అది యూట్యూబ్ కూడా ఏం చూస్తున్నారో ఆ సైట్స్ ఏంటో ఒక్కసారి మీరు చూసుకోండి. లేకపోతే ఒక రోజున మీరు తలపట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నేను ఈ మధ్య కాలంలో చూశాను, ఒక కుర్రవాడు పోలీసు వాళ్ళు కొట్టారంట. మరి ఎవరినో వీడియో తీస్తుంటే వీడియో ఎవరినైతే తీస్తున్న వాళ్ళు వచ్చి ఈ కుర్రవాడిని కొట్టారంట. ఆ కుర్రవాడు వయసు పదిహేడు సంవత్సరాలు, మంచాన పడి లెగలేకపోతున్నాడు. చూడండి, చేసే పొరపాట్లు ఎట్లా ఉంటాయో. చేసే పొరపాట్లకి అటువంటి పర్యవసానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అదే ఒకటే కాదు, కేసులు నడుస్తూ ఉంటాయి. మరి కుటుంబీకులకి, తల్లిదండ్రులకి ఎంతో క్షోభ కలుగుతూ ఉంటుంది. ఆ జీవితమే ఒక దుర్భరమైపోతుంది. ఆ జీవితం ఒక జీవితంలా ఉండదు. ఎవరైనా సరే కుటుంబంతో చక్కగా సంతోషంగా ఆనందంగా జీవించాలి. కానీ పిల్లల విషయంలో కానీ మీరు పట్టించుకో పట్టించుకోకపోతే కనుక రేపొద్దున మీకు ఉరితడలాగా తయారవుతారు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ప్రేమపూర్వకంగా పెంచండి. మీ పిల్లల మాట వింటారు. ప్రేమతో పెంచండి. కొట్టడం తిట్టడం వల్ల ఎవరు కూడా మాట వినరు. ఒక చిన్నతనం అప్పటి రోజుల్లో, పాత రోజుల్లో అయితే కొంచెం మాట వినే వినేవారేమో కానీ ఇప్పట్లో ఎవరు కూడా మాట వినరు. అసలు కొట్టవలసిన అవసరం లేదు. పిల్లల్ని పెంచినప్పుడు ప్రేమపూర్వకంగా పెంచండి, వాళ్ళు చక్కగా లోబడతారు. తర్వాత వాళ్ళకి భయభక్తులు నేర్పించండి. ప్రతిదినం వారి గురించి ప్రార్థన చేయండి. మారు మనసు పొందే వరకు వారి గురించి ప్రతిదినం ప్రార్థన చేయండి. తల్లిదండ్రుల బాధ్యత ఏంటంటే పిల్లల గురించి ప్రార్థన చేయాలి. వాళ్ళ రక్షణ గురించి ప్రతిదినం, వాళ్ళ మారు మనసు ప్రతిదినం ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసినప్పుడే మరి వాళ్ళ యొక్క వాళ్ళలో మార్పు వస్తుంది, మారు మనసు పొందుతారు, భయభక్తులు కలిగి ఉంటారు, మంచి నడవడిలో ఉంటారు. ఎందుకంటే బాలుడు నడవలసిన త్రోవను మనకి నేర్పించిన దేవుని వాక్యం ఉంది కాబట్టి ఆ విధంగా తల్లిదండ్రులు చేయాల్సిన బాధ్యత ఉండేది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.